యెహోవా దినము నిజముగా వెలుగై ఉండదు కదా? వెలుగు ఏమాత్రమును లేక అది కారు చీకటిగా ఉండదా? మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను,
ఏమంటున్నాడు? మీ పండుగ దినముల్ని నేను అసహించుకుంటున్నాను. చాలామంది ఈ మాట తీసుకుని ఓహో దేవునికి పండగలంతా వద్దంట, అందుకని పండగలు ఏమొద్దో. బైబిల్ ఎన్ని పండగలు ఉన్నాయో తెలిసిన వారు గట్టిగా చెప్పండి. ఈరోజు చాలామందికి తెలియదు. చాలామంది తెలిసి కిస్మిస్, ఆ ఈస్టరు, ఇంకేంటి ఆ మధ్యలో వస్తే క్రాస్ ఓవర్, అదే న్యూ ఇయర్ అయిపోయింది. ఈ మూడు పండగలే తెలుసు కానీ ఇంకెవరేం తెలీదు. వాక్యానుసారంగా ఏడు పండగలు ఉన్నాయండి. మనం పండగల గురించి సపరేట్గా ధ్యానించాం. We made a series. ఒక్కొక్క వారం ఒక్కొక్క పండగలు, ఏడు వారాలు ఏడు పండగల గురించి ధ్యానించాం. అందులో ఉన్న మర్మములు, దేవుడు మానవ జాతిని విమోచిస్తానికి, రక్షిస్తానికి, ఆయన రాజ్యాన్ని చేర్చుకుంటానికి ఆయన నిర్ణయించిన, ఆయన నియమించిన కార్యాలు. ఆ పండగల దినంలో చదివితే ఒక్కొక్క మాట గమనిస్తే you will find this. ఏంటంటే దేవుడు అంటాడు, ప్రతి పండగకి ఇది నిత్య కట్టడం, నిత్య కట్టడం, ఎవర్ లాస్టింగ్ ఆర్డినెన్స్ అని ప్రతి పండగకి చెప్తాడు. ప్రతి పండగ ఎవర్ లాస్టింగ్, సృష్టి ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు ఉండాలి అని చెప్తాడు. కానీ ఇక అదే దేవుడు చెప్తున్నాడు, మీ పండగలు నేను అసహించుకుంటున్నాను. ఆయన చెప్పిన పండగనే ఆయన అసహించుకుంటున్నాడంట. అంటే ఆయన చెప్పిన దాంట్లో లోపం ఉందా, చేసేవాడిలో లోపం ఉందా? చూద్దాం, ధ్యానిద్దాం. అదే సమయంలో ఏమంటున్నాడు చూడండి అక్కడ,
వాటిని నీచముగా ఎంచుచున్నాను.
వాటిని నేను నీచముగా ఎంచుచున్నాను.
మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆగ్రానింపనొల్లను.
ఆ
నాకు దహన బలులను నైవేద్యములను మీరు అర్పించినను నేను వాటిని అంగీకరింపను.
నాకొద్దు నీ కానుకలు వద్దు, నీ దశం భాగాలు వద్దు, నీది ఏది వద్దు, నువ్వే పెట్టుకో, నాకు వద్దు. ఇవ్వమని చెప్పింది ఎవరు? దేవుడే. ఇవ్వమని చెప్పిన దేవుడే నాకు వద్దు అంటున్నాడు. ఎందుకు వద్దు అంటున్నాడు? అందుకని ఈరోజు చాలామంది ఇవన్నీ వద్దంట, దేవునికి వద్దంట. You got it wrong. దేవుడు ఎందుకు వద్దంటున్నాడో చూడాలి. ఆ చదవండి.
సమాధాన బలులుగా మీరు అర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను.
నేను చూడను,
మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి.
నాకొద్దు నీ పాటలు,
నీ స్వరం మండలంలో నాదము వినుట నాకు మనస్సు లేదు.
నీ నోరు తెరిచి మాట్లాడద్దు, నాకు ఇష్టము లేదు.
నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి.
న్యాయం మాత్రం జరిగిస్తాను ఉండు, నువ్వు చేసిన పనికి నేను న్యాయం న్యాయము జరిగిస్తాను.